గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ఉన్నారు చందు శ్రీనివాస్ గారు. మరి వారితో మాట్లాడేద్దాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్కారం అండి. బాగున్నా అండి.
నిన్న ఏపీలో సభ గురించి మీకు తెలిసిందే, చిలకలూరుపేటలో. అయితే మోదీ, pawan kalyan, టీడీపీ ఈ మూడు కలిసిన తర్వాత జరిగిన మొదటి సభ ఇది. అందులోనూ ఎలక్షన్ కోడ్ రిలీజ్ అయిన తర్వాత రోజు జరిగిన సభ. అంటే ఈ సభ నుండి ఎన్నికలకు శంఖారావం పూరించినట్టే అనుకోవచ్చా? అంటే వైసీపీ నేతలు వచ్చేసి సభ ప్లాఫ్ అయింది అనేసి కొన్ని ఆరోపణలు అయితే చేస్తున్నారు. ఇన్ ఓవరాల్గా సభ ఎలా జరిగింది అంటారు?
సభ బాగానే ఘనంగానే జరిగింది. అంటే మొట్టమొదటి మీరు అన్నట్టు ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చిన మరునాడు జరిగింది కాబట్టి అందులో మోదీ ప్రపంచవ్యాప్తంగా మంచి నాయకుడు గుర్తింపు పొందిన ఈ దేశానికి ప్రధానమంత్రి మోదీ గారు ఈ సభకు వస్తున్నాడు అనేదానికి ఎంటైర్ అటెన్షన్ అంతా మోదీ గారి మీద ఉంది. దాంతోపాటు ఇక్కడున్న chandrababu naidu గారు కావచ్చు, pawan kalyan గారు కావచ్చు, ఈ ముగ్గురు ఒకే వేదిక త్రిమూర్తుల్లాగా బాగా హైప్ తీసుకొచ్చారు. ఈ సభ ఆవశ్యకతని ప్రజలకి సోషల్ మీడియా ద్వారా తెలియజేశారు. అదే సమయంలో 300 ఎకరాల విస్తీర్ణంలో బాగా సభ భారీగానే జరిగింది. అంటే వాళ్ళు ఆరోపించేటట్టు అధికార పార్టీ ఆరోపిస్తుంది. అదే సమయంలో గ్రీన్ మ్యాట్ వేసి ఒక వీళ్ళు జిమిక్స్ చేశారని చెప్పేసి సిద్ధం సభలు కూడా టీడీపీ కూడా ఆరోపించింది, janasena ఆరోపించింది. ఆ ప్రతిపక్షాలు ఆరోపిస్తాయి. ఇప్పుడు ఖాళీ కుర్చీలు అని చెప్పేసి అన్నారు. కుర్చీలు అంటే సభ ప్రారంభానికి ముందు ఫోటోలు తీస్తారు కొన్ని, అప్పుడు జనం పూర్తిగా రారు, ఆ ఫోటోలే వేసి చూపిస్తుంటారు. సో ఓవరాల్గా ప్రధానమంత్రి గారు అంటే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కాన్స్టిట్యున్సీ నుంచి జనం వస్తారు, భారీగానే హాజరయ్యారు, ఎండకి లెక్క చేయకుండా వచ్చారు, వాళ్ళకి ఏర్పాట్లు చేశారు. కాకపోతే చిన్న చిన్న పొరపాట్లు అనేది మనం చూసాం. నిన్న మైక్ మీ దృష్టికి వచ్చిన అంశమే, మైక్ డిస్టర్బెన్స్ అనేది అది అది మానవ తప్పిదమే అది. ఎందుకంటే చూసుకోవాలి, అంత గ్రాండ్గా దేశానికి ప్రధానమంత్రి వస్తున్నప్పుడు, ఇరు పార్టీల అధ్యక్షులు వస్తున్నప్పుడు, అధికారంలో ఉన్న రాష్ట్రాన్ని గద్దె దించాలని అనుకున్నప్పుడు ఆ మైక్ ఎంత క్లారిటీ ఉండాలా.
ఖచ్చితంగా.
pawan kalyan గారు మాట్లాడేటప్పుడు 4 సార్లు డిస్టర్బెన్స్ వచ్చింది, chandrababu naidu గారు మాట్లాడే డిస్టర్బెన్స్ వచ్చింది, ఓకే అది ఓకే. అసలు చివరికి ప్రధానమంత్రి మోడీ గారికి మాట్లాడేటప్పుడు కూడా 6 సార్లు మైక్ డిస్టర్బెన్స్ అంటే కొద్దిగా అసహనానికి మోదీ గారికి గురయ్యారనేది మనం చెప్పాలి. కాకపోతే ఇక అవన్నీ కొన్ని చిన్న చిన్న తప్పిదాలు ఏదైనా కానీ కొన్ని లక్షల మంది, 5-6 లక్షల మంది జనం వచ్చారని చెప్పేసి తెలుస్తుంది. ఒక మంచి మూవ్గానే మనం భావించాలి. ఇప్పుడు దాకా ఏంటంటే మోడీ గారు జగన్తో ఎప్పుడు కావాలంటే అప్పుడు అపాయింట్మెంట్ ఇస్తున్నారు, వీళ్ళంతా ఒకటే. మరి ఏ విధంగా ఎన్డీఏ కూటమిలో pawan kalyan చంద్రబాబు నాయుడుతో కలిసి వెళ్తారనేది చాలామంది క్వశ్చన్. ఆ క్వశ్చన్కి ఫుల్ స్టాప్ పడే విధంగా ఎన్డీఏ కూటమిలో మేము 3 పార్టీలు ఒకటే, pawan kalyan చంద్రబాబుతో కలిసే మేము వెళ్తున్నాం అని చెప్పి స్పష్టంగా మోడీ గారి నోటి నుంచి వచ్చింది. అంటే చాలామంది విమర్శవాదులకి చెక్ పెట్టినట్టే. ఎందుకంటే మేము ఒకటే లైను, ఈ కూటమితో ఇలా వెళ్తున్నాం, అధికారంలో రాబోతున్నాం, జూన్ 4 రిజల్ట్, 400 సీట్లు కూడా రాబోతుంది, కోటప్ప కొండ సాక్షిగా చెప్తున్నానని చెప్పి ఆయన చెప్పటం ఒక మంచి పరిణామంగా భావించాలి. అదే సమయంలో చాలామంది ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే డైరెక్ట్గా chandrababu naidu గారు మాట్లాడిన మాటల్లో ఆయన్ని దాదాపు సభలో ఆయన మాట్లాడిందంటూ 90% మోదీ గారిని పొగిడినట్టుగానే ఉంది స్పష్టంగా.
పొగిడిన
అంటే ఈ దేశానికి ఎంత దార్శనికుడు, అటువంటి గొప్ప వ్యక్తి కలిపి ఆయన నాయకత్వంలో వెళ్తున్నాం. ప్రపంచంలో ఆర్థిక వ్యవస్థలో 5వ ప్లేస్ నుంచి 3వ ప్లేస్కి వచ్చాం ఇప్పుడు. అంటే ఇప్పుడు 5వ ప్లేస్లో వచ్చాం. అతి త్వరలో అమెరికా, చైనా తర్వాత మన దేశం వస్తుంది. అటువంటి దూరదృష్టి గల నేతతో కలిసి వెళ్తున్నాం. ఈ పొత్తు ఆవశ్యకతను తెలియజేశాడు. ఆ హిందీలో, ఇంగ్లీష్లో ఆయన కొన్ని చెప్పాడు. ప్రధానమంత్రి మోదీ గారు కూడా ఆలకించారు. అదే సమయంలో జగన్ అవినీతి రహిత ప్రభుత్వాన్ని ఎలా గద్దెదించాలి, ఈయన ఆశీస్సులు కావాలని చెప్పి కోరుకున్నారు. pawan kalyan గారు కూడా మాట్లాడేటప్పుడు ఈ పొత్తుకి మొత్తం ఎవరు కర్త కర్మక్రియ pawan kalyan గారే. ఎందుకంటే ఈ పొత్తు ఆవశ్యకతని ఓటు చెల్లకుండా రాజకీయం చేద్దాం అనుకున్నాడు. అది ఆ దిశగా సక్సెస్ అయినట్టే pawan kalyan గారు. ఆయన కూడా చాలా ఇదిగా హుందాగా వ్యవహరించాడు. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఆడపిల్లలు 30,000 మంది అదృశ్యమయ్యారు, దాని గురించి చెప్పాడు. మద్యం ఏర్లేకపోతుంది, తర్వాత ఇసుక 40,000 కోట్ల కుంభకోణం జరుగుతుంది, ఇక ల్యాండ్ మాఫియా లేకపోతే మైనింగ్ మాఫియా ఇవన్నీ కూడా జరుగుతుంటే ఆంధ్రప్రదేశ్లో పరిపాలన పూర్తిగా అస్తవ్యస్తమైంది. గంజాయికి అడ్రస్, కేర్ ఆఫ్ అడ్రస్, ఈ విధంగా డ్రగ్స్కి అలవాటు పడి ఈ విధంగా ఉన్న ఈ రాష్ట్రాన్ని బయటపడేయాలంటే మోదీ గారి ఆశీస్సులు కావాలి. ఆ విధంగా ఈ కూటమి అధికారులు రాబోతుంది అనేది ఆయన చెప్పాడు. కాకపోతే ఈ ఇద్దరు కూడా మనం చూస్తే ఒక రకంగా అంతా ప్రిపేర్ అయ్యి పేపర్లతో వచ్చారు, pawan kalyan గారు కానీ చంద్రబాబు గారు కానీ. ఒక్క పేపర్ కూడా లేకుండా మోదీ గారిని ఈ సందర్భంలో అభినందించాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ పూర్తి అవగాహనతో వచ్చాడు. ఎక్కడ ఏమి ఇచ్చారు, ఎక్కడ ట్రిపుల్ ఐటీలు ఇచ్చారు, ఎక్కడ ఎన్ఐడీలు ఇచ్చారు, ఎక్కడ మంగళగిరి కేంద్రంగా ఎయిమ్స్ ఇచ్చారు, పెట్రోలియం యూనివర్సిటీస్ ఎక్కడ ఇచ్చారు, విశాఖపట్నంలో ఇచ్చింది చెప్పాడు, కర్నూలులో ఇచ్చింది చెప్పాడు, తర్వాత తాడేపల్లిగూడెంలో ఫ్యాషన్ టెక్నాలజీ ఇన్స్టిట్యూట్ NID ఇచ్చింది చెప్పాడు, అదేవిధంగా ఆయన మంగళగిరిలో ఎయిమ్స్ ఇచ్చింది కూడా చెప్పాడు, అదేవిధంగా తిరుపతి కేంద్రంగా 2 ఇంటర్నేషనల్ యూనివర్సిటీస్ ఇచ్చాం, అమరావతిలో ఏమి ఇచ్చింది అంటే ఈ రాష్ట్రానికి ఏం చేసామో స్పష్టంగా చెప్పాడు, ఎక్కడ చూసుకోలేదు ఆయన. అదే సమయంలో 1.5 లక్షల గృహాల్ని మేము ఇచ్చాం ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద. దాంట్లో ముఖ్యంగా పల్నాడు ప్రాంతం అంటే ఇప్పుడు నేను జరిగింది చిలకలూరుపేట ప్రాంతం, అది పల్నాడులో ఉంది.
అవును
ఆ పల్నాడు ప్రాంతానికి 5,000 ఇళ్ళు మేము ఇచ్చాము. అదేవిధంగా ఎప్పుడు ఏది కావాలంటే మేము నిధులు సెంట్రల్ నుంచి రాష్ట్రానికి ఇచ్చామనేది స్పష్టంగా చెప్పాడు. అయితే స్పష్టంగా చెప్పే దాంట్లో ఒక కొద్దిగా జనం చాలా ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే, ఒకప్పుడు అదే అమరావతి 2014లో ప్రారంభించడానికి వచ్చినప్పుడు రాజధాని ఆయన మట్టి వారణాసి నుంచి నీళ్ళు
అవును, మట్టి నీళ్ళు తీసుకొచ్చారు.
ఈ దేశానికి తలదన్నే ఢిల్లీని తలదన్నే రాజధాని కావాలని తిరుమల వెంకటేశ్వర సాక్షిగా చెప్తున్నానని ఆ రోజు చెప్పాడు. అంటే 2014 నుంచి 2024 10 years తర్వాత ఈ కూటమి సభ జరగటం. అప్పుడు ఆయన చెప్పింది మాట ఇప్పటికీ స్పెషల్ స్టేటస్ రాలేదు, 20 మంది ఎంపీలు ఇస్తే మెడల్ దించుతాను అని చెప్పేసి ప్రధానమంత్రి ఎవరు వచ్చినా స్పెషల్ స్టేటస్ తీసుకొస్తారన్న జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు పూర్తవుతున్నా ఆయన ఎప్పుడు అడగల. పోలవరం పూర్తి చేయలేదు, ఎంప్లాయ్మెంట్ జాబ్ క్యాలెండర్ చేయలేదు, ఇవన్నీ అడగలేదు ఆయన. అడగంది అమ్మాయిని పెట్టదన్నట్టుగా ఇప్పుడున్న బీజేపీ ప్రభుత్వం చేయలే. అదే అమరావతి మేము పూర్తి చేస్తామనే మాట ఆయన నోటి నుంచి వస్తే బాగుంటుంది. పోలవరం మేము పూర్తి చేస్తాం, బాధ్యత తీసుకుంటాం. ఇప్పుడు ఈ పొత్తు కారణమైన pawan kalyan గారు, చంద్రబాబు గారు అనుభవం ఉన్న వ్యక్తి ఉన్నారు కాబట్టి వీళ్ళ ద్వారా బీజేపీ కూడా ఉంది కాబట్టి ఈ కూటమి ఆవశ్యకత, ఈ కూటమి ద్వారా ఇవన్నీ కూడా ఇప్పుడున్న ప్రభుత్వం చేయలేదు మేము చేస్తామని చెప్పినట్టయితే బాగుండేది అనేది చాలామంది మేధావులు, విజ్ఞులు కూడా ప్రజలు అనుకున్నది. అదేవిధంగా విశాఖ స్టీల్ని ప్రైవేట్ పరం కానీము, పోలవరం పూర్తి చేస్తాము, జాబ్ క్యాలెండరు, తీర ప్రాంతం గుజరాత్ తర్వాత అంత తీర ప్రాంతం 972 కిలోమీటర్లు ఉంది కదండి. ఈ తీర ప్రాంతాలు ఈ ప్రభుత్వం పరిశ్రమలు తీసుకురాలేకపోయింది, IT కంపెనీలు తీసుకురాలేకపోయింది. కాబట్టి మేము డెఫినెట్గా తీసుకొస్తాం ఈ ప్రభుత్వాన్ని అని చెప్తే బాగుండేది అనేది చాలామంది. స్పెషల్ స్టేటస్
స్పెషల్ స్టేటస్ గురించి
తీసుకొస్తాం, ఇవన్నీ తీసుకొస్తాం, కొంత ప్యాకేజ్ ఇస్తామని చెప్పి చెప్పితే బాగుండేదని
అంటే ఇవన్నీ వినుంటే ఉద్యోగులు కూడా అలా విద్యార్థులు కూడా చాలా సంతోషించుండేవారు.
హ్యాపీగా ఫీల్ అయ్యేవారు అనేది. అవి చెప్పలేదనేది ఒక ప్రతిపక్షాల నుంచి ఆరోపణ, ప్రజల నుంచి కూడా వస్తున్నది. ఏదేమైనా కానీ ఫస్ట్ సభ కాబట్టి అన్నీ ముందే చెప్పాల్సిన అవసరం లేదు. ఈ పొత్తు మేము క్లారిటీగా మేము ముగ్గురు janasena అంటే pawan kalyan కానీ, చంద్రబాబు గారు కావచ్చు, బీజేపీ కావచ్చు, మేము ఒకే తాటి మీద ఉన్నామనేది స్పష్టంగా చెప్పగలిగారు.
అవును
అంటే అవతల అధికార పక్షానికి ఈ పొత్తు పొడవదు అనుకున్నారు. ఈ పొత్తు పొడిచింది మేము ఒకటే, మా విధానాలు ఒకటే, మీ మంత్రులు ఒకరికి మించి ఒకళ్ళు అవినీతిమయమైపోయారు. ఈ ప్రభుత్వం ప్రజల్ని పట్టించుకోవట్లేదు, ప్రజలకు కావాల్సిన కోరికలు తీర్చట్లేదు. మేము తీసుకొస్తాం, మేము నిర్భయ భారత్ లాగా భారతదేశ ప్రపంచ గ్యాస్ సిలిండర్ కావచ్చు, ప్రజలకు ఇచ్చే పథకాలుతో ఈ రోజున దేశవ్యాప్తంగా మేము బీజేపీ ఎన్డీఏ కూటమి ముందున్నాం. దాంట్లో 26 పార్టీలు ఇప్పుడు ఉన్నాయి, 27 పార్టీగా టీడీపీ అవతరించింది.
అవును
ఇండియా కూటమిని నమ్మొద్దు, వారి వంశపరంపరగా వారసత్వాలు ప్రోత్సహిస్తారని చెప్పాడు. దీంట్లో ఈ ఎంటైర్ స్పీచ్లో ముఖ్యమైన విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు షర్మిల అంటే 100 సంవత్సరాల పార్టీకి అధ్యక్షురాలు.
అవును.
కాంగ్రెస్ పార్టీ అసలు మోసం చేసింది విభజన విషయంలో అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీని పక్కన పెట్టేశారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఇప్పుడు కొద్దిగా బయటకు వస్తున్నారు. ఇదే సమయంలో వీళ్ళిద్దరూ ఒకటే, వీళ్ళిద్దరిని నమ్మొద్దు, వీళ్ళిద్దరూ ఒకటే ఫ్యామిలీ అని చెప్పాడు. ఎందుకంటే సాక్షాత్తు జగనన్నదలో బాణం పక్కలో బలిలాగా తయారయ్యి డైరెక్ట్గా బాబాయిని చంపిన విషయంలో ఎందుకు నిమ్మకు నీరెత్తినట్టున్నారు, దీన్ని మీరు ఏం చేస్తారు, ఏ విధంగా ప్రజలు ఓట్లు వేయొద్దని చెప్పి వైఎస్ వివేకానంద రెడ్డి తనయ సునీత గారు, డాక్టర్ సునీత గారు చెప్తున్నారు ప్రజలు. అదేవిధంగా మీరు ఈ 5 సంవత్సరాల్లో బీజేపీతో అంటగలిగి ఏం చేశారు ఈ రాష్ట్రానికి అని చెప్పి డైరెక్ట్గానే షర్మిల ప్రశ్నిస్తుంది. ఎందుకంటే 3000 కిలోమీటర్ల పాదయాత్ర వాళ్ళ అన్న కోసమే చేసింది కదా, కాబట్టి జగన్ ఎవరు నమ్మొద్దని వాళ్ళిద్దరు సిస్టర్స్
ఇద్దరు అక్క చెల్లెళ్ళు కూడాను
ఇద్దరు డైరెక్ట్గా అటాక్ చేస్తారు. ఈ సిచ్యువేషన్లో జగన్కి ఒక రకంగా అన్ని వైపుల నుంచి అష్టదిగ్బంధంలాగా ఉన్నది ఈ పరిస్థితి. అది ఏ విధంగా ఎదుర్కోగలడో మనం వేచి చూడాలి.
అంటే ఒక క్వశ్చన్ సార్, ఇప్పుడు చూసుకుంటే మొత్తం మీద మీ మంత్రులు సరిగ్గా పనిచేయట్లేదు, అవినీతి పరులు అయిపోయారు అనేసి అన్నారు, జగన్ని గద్దె దించాలి అన్నారు. కానీ ఎక్కడ కూడా జగన్ని తిడుతూ కానీ జగన్ని కించపరుస్తూ కానీ ఎక్కడ కూడా ప్రధానమంత్రి మాట్లాడలేదు. కేవలం కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్సీపీ ఒకటే అని మాత్రమే చెప్పింది. మరి దీన్ని ఏ విధంగా చూడాలంటారు?
డెఫినెట్గా అంటే ఇక్కడ కూటమి క్లారిటీ ఇచ్చాడు, మేము 3 పార్టీలు ఒకదాని మీదకి వెళ్తాం, జాతీయ స్థాయిలో కూడా ఇదే ప్రభుత్వం అధికారంలో వస్తుంది, డబుల్ ఇంజిన్ సర్కార్ అన్నాడు. అక్కడ సెంటర్లో మేము వస్తాం, ఇక్కడ ఈ కూటమి రావాలని చెప్పాడు. అదే సమయంలో మీరు స్ట్రైట్గా ఇక్కడ కేసీఆర్ గారిని విమర్శించినట్టు కుటుంబ పాలన, కవిత గారిని ఒకప్పుడు మనం చూసాం. మల్కాజ్గిరిలో ఆయన రోడ్ షో ఒకవైపు జరుగుతూ ఒకవైపు ఈడీ వచ్చి కవిత గారిని తీసుకుని వెళ్ళిపోయారు. అంటే ఎవరైనా ఒకటే అనేది ఇక్కడ కాళేశ్వరం ఏటీఎం ప్రాజెక్టులో ఉపయోగించుకున్నారు, ప్రత్యేకంగా ఆరోపించారు. ఇక్కడ అక్కడ ఇవి లేవు. ఇప్పుడు ఈ మీద యాక్చువల్గా 47 కోట్లు ఈడీ కేసులు ఉన్నాయి, 33 కేసులు క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఇప్పుడు కూడా బెయిల్ మీద ఉన్నాడు. ఇప్పుడు chandrababu naidu గారి మీద కేసులు ఉన్నాయి. అవన్నీ పక్కన పెడితే ఇంత అవినీతమైన ముఖ్యమంత్రి అని భ్రష్టాచార గవర్నమెంట్ అని అమిత్ షానే అన్నాడు విశాఖపట్నం వచ్చి.
అవునవును,
సాక్షాత్తు పురంధేశ్వరి మద్యం నకిలీ మందు అమ్ముతున్నారని పోయి సీసాలు పగలగొట్టేసి అవినీతం అయిపోయింది. కాగ్ నివేదిక ప్రకారం 1,00,000 కోట్లు వేరే వాటికి డైవర్ట్ చేశారు. 2.5 లక్షల కోట్ల అప్పులు ఉన్న ఆంధ్రప్రదేశ్ని ఇంకో 8 లక్షల కోట్లు అప్పు చేసి 10.5 లక్షల కోట్లకు తీసుకెళ్ళిపోయాడని సాక్షాత్తు బీజేపీ అధ్యక్షురాలు చెప్తుంది.
దీని మీద ఖచ్చితంగా ఎంక్వైరీ చేయాలని ఆవిడే కోరారు.
మరి చెప్పే క్రమంలో ప్రధానమంత్రి గారు ఎందుకు చెప్పలేదనేది సహజంగా వచ్చే ఆరోపణ. దాంట్లో భాగంగా ఆరోపణలు రావడం సహజం. కాకపోతే ఇది ఫస్ట్ సభ కాబట్టి మనం ఆహ్వానించాలి. ఈ సభ సక్సెస్ అయినందుకు కూటమి చాలా కాలం తర్వాత 10 సంవత్సరాల కలయిక కదా.
అవును,
కాబట్టి నెక్స్ట్ జరిగే సమావేశాలు తిరుపతిలో జరుగుద్ది అంటున్నారు, విశాఖపట్నంలో జరుగుద్ది అంటున్నారు. 54 రోజులు ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఇది ఏప్రిల్ 13 ఎలక్షన్స్ ఆంధ్రప్రదేశ్లో జరగబోతున్నాయి. ఇప్పుడు నెక్స్ట్ మంత్ నుంచి ఇది మార్చి, April,
May 13th
May 13 election జరుగుతున్నాయి. జూన్ 4 రిజల్ట్ రాబోతుంది. కాబట్టి ఈ ప్రాసెస్లో 54 రోజులు సఫిషియంట్ టైం ఉంది కాబట్టి చాలా సభలు ఉమ్మడి మీటింగ్లు జరగాలి. కాబట్టి చిన్న చిన్న పొరపాట్లను సరిదిద్దుకొని ఆంధ్రప్రదేశ్కి ఏం కావాలి, అమరావతి రాజధానిని ఏ విధంగా పూర్తి చేయాలి, అవి బాధ్యత అంతా ఎవరు, ఆ రోజున మోదీ గారు కాబట్టి.
ఆ రోజు మోదీ గారి హామీ ఇచ్చారు కాబట్టి
ఇప్పుడు ఈ కూటమి ద్వారా ఆయన అడగలేకపోయాడు ముఖ్యమంత్రి, మేము చేస్తాము, ఈ కూటమిని గెలిపించిందని. 25 ఎంపీలు ఎలా అయితే కీలకమో ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఈ కూటమి రావటం కూడా అంతే ముఖ్యం. ఎందుకంటే బీజేపీ దగ్గరగా ఎమర్జ్ అవ్వాల్సిన అవసరం ఉంది కాబట్టి అక్కడ వారు 6 ఎంపీలు తీసుకున్నా, 10 మంది ఎమ్మెల్యేలు తీసుకున్నా, ఇక్కడ 21 మంది ఎమ్మెల్యేలు 2 ఎంపీలు తీసుకొని సాక్రిఫైస్ janasena చేసిన, 144 టీడీపీ పోటీ చేసిన, 17 ఎంపీలు పోటీ చేసిన, ఇవన్నీ కూడా ఏంటంటే ఒక కూటమి కన్స్ట్రక్టివ్గా ఈ రాష్ట్రానికి ఆంధ్రప్రదేశ్కి ఏం చేస్తున్నామని మోదీ నోటి నుంచి వస్తే తప్పితే ప్రజల్లో గందరగోళమైన పరిస్థితి. ఎందుకు తీసుకురాలేదు అధికారంలో ఉండి, స్పెషల్ స్టేటస్ ఎందుకు తీసుకురాలేదు, పోలవరం ఎందుకు పూర్తి కాలేదని ఉంటాయి. ఇవన్నీ మేము తీసుకొస్తాం, ఈ కూటమిని గెలిపించిందని మోదీ గారి నోటి నుంచి నెక్స్ట్ జరిగే సమావేశాల్లో ఉంటాయని మనం ఆశించవచ్చు.
ఖచ్చితంగా ఆయన నోటి నుండి ఈ మాట వచ్చింది అంటే ఈ కూటమి సక్సెస్ అవుతుందా అవ్వదా అనే దానిపై ఒక క్లారిటీ అనేది కూడా వచ్చే అవకాశం ఉంది. Right, thank you so much sir.
Thank you.